To my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే two forty four points market అయితే గెయిన్ అయ్యి forty eight thousand four hundred eighty nine దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. మార్కెట్ లోయెస్ట్లో వచ్చేసి forty eight thousand one nine zero, highest వచ్చేసి forty eight thousand six fifty seven. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మార్కెట్ ఒక మొమెంటం జరిగింది. సో ఈరోజు అయితే నేను ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నానో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ముందుగా మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే, సో మార్కెట్ అయితే సో మార్కెట్ మీరు క్లియర్గా చూస్తే మార్కెట్ ఫ్లాట్గా ఓపెన్ అయింది. ఎప్పుడైతే మార్కెట్ ఫ్లాట్గా ఓపెన్ అయిందో మనకేంటంటే క్లియర్ ఇండికేషను. సో వెయిట్ చేద్దాము, first fifty fifteen minutes candle wait చేసి ఎంట్రీ తీసుకుందాం అని చెప్పాను. సో ఎందుకంటే యాక్చువల్లీ గ్యాప్ అప్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను. మన ట్రేడ్ సెటప్ కూడా గ్యాప్ అప్ అనే పెట్టుకున్నాము, బట్ ఫ్లాట్గా ఓపెన్ అయింది. ఫ్లాట్గా ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఏం జరిగింది, ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక మంచి రేజప్ ఇచ్చిందనమాట. ఎప్పుడైతే మంచి రేజప్ ఇచ్చిందో మార్కెట్లో మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ కంప్లీట్గా ఈ లెవెల్లో ఉంది, మనకి ఈ లెవెల్ వరకు వెళ్తుందని క్లియర్గా తెలుసు. ఎందుకంటే చూసారా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మార్కెట్ అనేది ఈ లెవెల్లో ఉంది, ఈ లెవెల్ వరకు వెళ్తుందని తెలుసు. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయింది, ఇంకా బయింగ్ ఆప్షన్ చూద్దాము. బట్ ఈ లెవెల్ వరకు సేఫ్గా మనకు వెళ్తుందని గెస్ చేసాం కాబట్టి సో ఈ మిడిల్ ఆఫ్ the టైంలో ఎంట్రీ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది ఫాలో అయింది. ఇక్కడ రీ రీటెస్ట్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఇక్కడ ఒక రేజ్ అయ్యి బ్రేక్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ బ్రేక్ అవ్వలేదు. ఇదే రేంజ్లో ఒక మళ్ళీ ఇదై మళ్ళీ రిజెక్షన్ ఇచ్చింది, మళ్ళీ ఫాలో అయిందనమాట మార్కెట్. సో ఏదైతేనే మార్కెట్ అయితే ఈ రేంజ్లో అయితే బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో నేనైతే స్టార్టింగ్లోనే ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది చూస్తే కన్సల్టేషన్ అయితే గట్టిగా జరిగింది. సో ఈ ఈ రెసిస్టెన్స్ లెవెల్ అనేది స్ట్రాంగ్గా ఉందన్నమాట. అంటే ఈ బ్రే అసలు బ్రేక్అవుట్ చేయడానికి అసలు అవ్వట్లేదు, ఎందుకంటే అంత స్ట్రాంగ్గా ఉన్నారనమాట సెల్లర్స్ అనేవాళ్ళు. సో చూద్దాం మార్కెట్ రేపు ఏ విధంగా ఉండబోద్ది అనేది. రేపు ఇన్ కేస్ ఏమైనా హ్యూజ్గా గ్యాప్ అప్ అయ్యి ఈ లెవెల్ ఏదైనా బ్రేక్అవుట్ అయితేనే మాత్రం ఒక మొమెంటం చూడొచ్చు, బయింగ్ మొమెంటం. లేదంటే మాత్రం ఫాలో అయ్యే అవకాశాలు గట్టిగా కనిపిస్తుంది. ఎందుకంటే multiple rejection at support level, resistance level అనమాట. ఈ లెవెల్లో మల్టిపుల్ రెసిస్టెన్స్ వచ్చిన తర్వాత మనం మార్కెట్కి కొంచెం వెయిట్ చేయాలన్నమాట. ఎందుకంటే మార్కెట్ అంత ఈజీగా రికవర్ అయ్యే ఛాన్స్ అయితే కనిపించట్లేదు. చూద్దాం, ఏదైనా గ్యాప్ అప్ ఓపెన్ అయితే రేపు మార్కెట్లో హ్యూజ్గా గ్యాప్ అప్ ఓపెన్ అయితే మార్కెట్ ఒక బ్రేక్అవుట్ ఇస్తుంది. లేదు అంటే మార్కెట్ ఫాలో అయ్యే సైనే ఎక్కువ కనిపిస్తుంది అనమాట. సో ఇంకా రేపు క్లియర్గా మీరు అబ్జర్వ్ చేస్తే, సో చూద్దాం రేపు రేపు కనుక ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మాత్రం మంచి రికవరీ కనిపిస్తుంది, మంచి పాజిటివ్గా కనిపిస్తుంది. లేదు గ్యాప్ డౌన్ అయితే మాత్రం మార్కెట్ కొంచెం వెయిట్ చేయండి, ఒక థర్టీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ అనేది తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అందులో పెడదాం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.